ఒక్క క్యాన్సర్ తప్ప మిగిలిన అన్ని రోగాలకు కూడా నేచర్ మంత్ర డైట్ ఫుడ్ ఇస్తారు. ఆ ఫుడ్ ద్వారానే అన్ని రోగాలు నయమవుతాయని చెప్తూ ఉన్నారు. రెండు రకాల డయాబెటీస్ ని కూడా తగ్గిస్తుందా?
వన్ ఇయర్ అయింది అంటే తగ్గే అవకాశం ఉందండి. ప్యాంక్రియాసే పోయింది అనుకోండి, పని చేయకపోతే అప్పుడు రాదు ఇక అది.
షుగర్ ఎప్పుడు వచ్చింది మీకు?
బ్లడ్ టెస్ట్ చేస్తేనే షుగర్ త్రీ సెవెంటీ టూ ఉంది. ఇంటికి వచ్చి మా భార్య చెప్పేసరికి మా భార్య షాక్ అయిపోయింది, మనకెవరికి లేదు ఎందుకు వచ్చిందబ్బా నీకు అనేసి. ఆ టైంలోనే మా చెల్లెలు పెళ్ళి ఈ విషయం తెలిసిన తర్వాత మా చిన్నాయన కానీ మా మా తమ్ముడు కానీ సరే ఎవరు కూడా నాతో అప్రోచ్ అవ్వలేదు. వీడికి షుగర్ ఉందో లేవని పెళ్ళి సార్తో మాట్లాడాను. ఆ కిట్టే చాలా పెద్దగా రెండు బాక్సులుగా ఇంటికి వచ్చేసాయి. సెప్టెంబర్ ట్వంటీ థర్డ్ ఆ రోజు నుంచి కోర్స్ స్టార్ట్ అయ్యింది. థర్డ్ వీక్లోనే నాకు చూపు అనేది చాలా, ఈ లైటింగ్ కూడా చూడలేను అంతకుముందు.
తేడా హెచ్బి
హెచ్బిఏవన్సీ ఫస్ట్ లెవెన్ ఉన్నింది మేడం. లాస్ట్ వీక్ ఏమో హెచ్బిఏవన్సీ సెవెన్ వచ్చేసింది మేడం. ఫాస్టింగ్ షుగర్ వచ్చేసి త్రీ ఫిఫ్టీ ఉన్నింది, ఇప్పుడు వన్ టెన్కి వచ్చింది మేడం.
ఒక వన్ మంత్ లోనే తగ్గిపోయిందా అయితే మీకు?
వన్ అండ్ హాఫ్ మంత్ ఏంటండి, వన్ వీక్లో తగ్గిన వాళ్ళు కూడా ఉంటారు.
Welcome to iDream, నేను ఉదయశ్రీ. ఇప్పుడు ప్రెసెంట్ మనతో ఉన్నారు నేచర్ మంత్ర ప్రభాకర్ గారు. ఇది త్రీ ఇయర్స్ కింద నేచర్ మంత్ర స్టార్ట్ చేశారు. ఈ నేచర్ మంత్ర ఏంటి అంటే ఒక్క క్యాన్సర్ తప్ప మిగిలిన అన్ని రోగాలకు కూడా వాళ్ళు డైట్ ఫుడ్ ఇస్తారు. ఆ ఫుడ్ ద్వారానే అన్ని రోగాలు నయమవుతాయని చెప్తూ ఉన్నారు ప్రభాకర్ గారు. మరి అలా ప్రభాకర్ గారి దగ్గర ఆ డైట్ తీసుకుని రికవర్ అవుతున్న పేషెంట్ని మన దగ్గరికి తీసుకొని వచ్చారు. అతని పేరు ప్రకాష్. ఆయనకి డయాబెటీస్ ఉందంట. అది త్రీ ఫోర్ హండ్రెడ్ పైన ఉంటే ఇప్పుడు అది వీళ్ళ డైట్ తీసుకున్నాక అది హండ్రెడ్ వరకు వచ్చిందనమాట. సో అతన్ని కూడా తీసుకొని వచ్చారు. ఇద్దరితో మాట్లాడదాం. నమస్తే అండి, welcome to our studio.
నమస్తే. నమస్తే.
Okay, so Prabhakar గారు, మీ దగ్గర డైట్ తీసుకొని ఇప్పటి వరకు త్రీ ఇయర్స్ నుండి స్టార్ట్ చేశారు కదా, ఇది ఎంతమంది రికవర్ అయ్యి ఉంటారు ఇప్పటి వరకు దాదాపు?
అంటే చేసిన వాళ్ళలో ఒక సెవెంటీ ఎయిటీ పర్సెంట్ క్యూర్ అయిపోద్దండి. ఆ ఒక ట్వంటీ థర్టీ ఎందుకు కాదంటే వాళ్ళు సరిగ్గా చేయలేని వాళ్ళు, లేదా నైంటీ పర్సెంట్ పైన డ్యామేజ్ అయిన వాళ్ళకి చాలా ఎక్కువ టైం పడుతుంది. ఈ లోపు వాళ్ళు మాత్రం కంప్లీట్గా క్యూర్ అయిపోతారు. ఈ క్యాన్సర్ లాంటివి అనుకుంటే కనుక అది మనం తగ్గిద్ది అట్లాంటివి చెప్పడానికి లేదు కాబట్టి అది కాకపోతే వాళ్ళు ఒక నార్మల్ లైఫ్ రావటానికి, ఇక అది పెరగకుండా ఉండటానికి మాత్రం కం కంపల్సరీ ఇందులో యూజ్ అయిపోద్ది.
ఓకే.
ఇది ప్రకాష్ ఏంటంటే మాది నేచర్ మంత్రాలో రెండు రకాల కోర్సులు ఉంటాయి. హైదరాబాద్ అయితే ఏమో మొత్తం ఇక్కడ నేచర్ మంత్ర కంప్లీట్ హండ్రెడ్ పర్సెంట్ పంపిస్తుంది, ఇంట్లో ఓన్లీ వాటర్ మాత్రమే తీసుకోవాలి. అవుట్ స్టేషన్ అయితే కనుక వాళ్ళకి నైంటీ పర్సెంట్ రా మెటీరియల్ పంపిస్తాం. వాళ్ళన్నీ తయారు చేసుకోవటం అదంతా ఇక్కడ ఇక్కడ నుంచి గైడ్ చేయటం ఉంటుంది.
రిజల్ట్స్ ఏముంటుంది, కొద్ది చేసుకునే పద్ధతులే మారుతాయి. అది రా మెటీరియల్, ఇదేమో కంప్లీట్గా ఇక్కడి నుంచి పంపించేది, ఈ రెండే తేడా.
ఓకే. ఓకే.
ప్రకాష్ సెకండ్ది అంటే రా మెటీరియల్ నైంటీ పర్సెంట్ దాంట్లో ప్రకాష్ అవుట్ స్టేషన్.
అదే
అవుట్ స్టేషన్ ఏంటంటే వీళ్ళది నెల్లూరు, అక్కడి నుంచి బెంగళూరు వెళ్ళిపోయి అక్కడ ఉండి అక్కడ వర్కులు చేసుకునే ప్రకాష్ పెయింటర్, మంచి గుడ్ పెయింటర్ అసలు. ఇక మంచి పెయింట్ చేయటం అనేది అతని ప్రొఫెషన్. అసలు ఏం జరిగింది అనేది అతని పెయింట్లు ఎక్కడ ఈ షుగర్ మెయిన్, ఇక్కడ షుగరు బాగా భయంకరంగా రావటం, దాని నుంచి ఎట్లా బయటపడ్డాడు, దాని ప్రభావం, షుగర్ అంటే భయంకరంగా మాట్లాడుకోవటం, మనుషుల్ని దూరం పెట్టే పరిస్థితులు ఉన్నాయి మనకి. అవన్నీ ఫేస్ చేశాడు పాపం ప్రకాష్.
అదేంటి ఇక్కడ మన హైదరాబాద్ లో అయితే పిచ్చ లైట్ తీసుకుంటారు అసలు, టీనేజ్ నుండే షుగర్స్ వస్తున్నాయి.
ఇక్కడ ఇక్కడ కూడా అన్ని తీసుకుంటారు కానీ మనసులో ఉంటుంది అది. ఎందుకంటే మాకు తెలుస్తూ ఉంటుంది కదా, ఇంతమంది చేస్తారు కదా, ఇంతమంది తగ్గుతుంది కదా, షుగర్ ఉందని చెప్పరు వాళ్ళు. మా ముందే కొంతమంది చెప్పేస్తారు మాకు చెప్పొద్దు షుగర్ ఉందని, మా ఫ్రెండ్స్ ఎవరన్నా కలిస్తే కూడా ఫోన్లు చేస్తే కూడా అట్లా ఉంటుందండి. పైకి మనకు అలా అనుకుంటున్నాం కానీ దాని ప్రభావం అలా ఉంది.
ఓకే, షుగర్ అంటే భయపడతారు ఇప్పటికీ కూడా.
భయపడతారు కానీ చాలా పెద్ద సెంటిమెంట్ ఫేస్ చేస్తున్నాడు ఇప్పుడు దాంతో, షుగర్ రావటం అన్నీ చెప్తాడు తనే.
అవునా? అవునా? ఏంటి ప్రకాష్ గారు, మీకు ఏజ్ ఎంత? ఏజ్ మీది?
Age thirty seven.
Thirty seven. Okay, sugar ఎప్పుడు వచ్చింది మీకు?
Sugar August thirteenth confirm అయింది.
Okay ఓకే.
అంతకుముందు రోజుల్లో పనికి పోతున్నాను వస్తున్నాను, బట్ లైన్ కూడా వేయలేకపోయినాను, చూపు చాలా మందగిస్తూ ఉంది. పెయింటింగ్లో లైనింగ్స్ అయిన చాలా ఇంపార్టెంట్ వస్తుంది పెయింటింగ్లో. వేసేటప్పుడు కూడా కష్టంగా ఉంది నాకు. కష్టంగా ఉంటే మా ఇంతకుముందు బొంబాటగా వేసేవాడిని, చాలా బాగా వేసేవాడిని.
అంటే నువ్వు ముందు బాగా వేసేవాడివి,
ఒకరి దగ్గర తొమ్మిదేళ్ళుగా పనిచేస్తున్నాను ఒకరి దగ్గర, ఆ నమ్మకంతో పనిచేస్తాను తెలుస్తుంది కాబట్టి ఆయన అడిగాడు, మేస్త్రి ఏమరా ఏమైంది, కళ్ళు కరెక్ట్గా లేదే, లైనింగు వర్క్ సరిగ్గా లేదే, మెట్లు ఎక్కలేకపోతుండు, మెటీరియల్ అసలు వర్క్ కూడా స్పీడ్గా చేయలేకపోతుండు, కొంచెం రెస్ట్ తీసుకుంటుండు అని చెప్పి అడిగా. అన్న వెంటనే నేను అతను మధ్యాహ్నం నుంచి ఇంటికి వెళ్ళు, హాస్పిటల్కి పోయి చూపించుకొని రా, మళ్ళీ కావాల్సింటే వర్క్ చేద్దాము, ఒక నాలుగు రోజులు కొంచెం రెస్ట్ తీసుకో అట్లా ఇట్లా అని చెప్తే నేను మధ్యాహ్నం నుంచి ఇంటికి వచ్చేసాను. అక్కడే అన్నం తినేసి ఇంటికి వచ్చాను. బట్ పోయే తలకి నాలుగైదు గంటలకు పోయే తలకే అడిగి పోయేసరికి టెస్ట్ చేశాడు. బ్లడ్ టెస్ట్ చేస్తేనే షుగరు త్రీ సెవెంటీ టూ ఉంది. ఆ త్రీ సెవెంటీ టూ తీసుకునేసి ఇంటికి వచ్చి మా భార్య చెప్పేతలకే మా భార్య షాక్ అయిపోయింది, మనకెవరికి లేదు ఎందుకు వచ్చిందబ్బా నీకు అనేసి. ఏంటి ఆల్రెడీ నేను తల్లిదండ్రులు కోల్పోయినాను, నేను ఆటోమేటిక్గా నా పిల్లల్ని కూడా చూడలేకపోయినా, ఆ పిల్లల్ని ఆ విధంగా చూసి నేను కూడా నీకేమో చేయలేకపోతున్నాను రా అన్నట్టుగా నాకు ఒకటే చాలా ఇదైపోయింది. అదే ఉన్నప్పుడు నేను మామూలు ప్రార్థన చేసుకోవటము ఉండటం అట్లా ఉన్నప్పుడు ఈ వీడియోలు చూస్తూ ఉన్నాను. ఒకసారి చర్చికి వెళ్ళేసి వచ్చి వీడియోలు చూస్తూ ఉన్నాను. మేడం మందులు చెప్పి అడిగి పోయి చెప్పేశారు
మందులు మొదలు పెట్టేసావు?
షుగర్ ఉంది.
వాడాల్సిందే, కంటిన్యూ త్రీ సెవెంటీ టూ ఉంది, నువ్వు ఎక్కువ వాడాలి, ఇప్పుడు కానీ వాడుకుంటే ఇన్సులిన్ కూడా జాస్తి అవుతుంది ఇంకా అని చెప్పేసి చెప్పిన వెంటనే ఆయన వచ్చి వాడుతూ ఉన్నాను. వారం రోజులు వాడిన తర్వాత హెడేక్ ఇవన్నీ వచ్చినాయి. ఇంకా మరి ఇంకా ఎక్కువ అయిపోతుంది కానీ తగ్గినట్టుగా నాకు అనిపించలేదు. ఆ తర్వాత వీడియోలో అవి చూస్తున్నాను, చర్చికి వెళ్ళేసి వచ్చి ఒకరోజు ఆ లక్ష్మీ గారి వీడియో చూశాను. ఆ వీడియో చూసిన తర్వాత కింద స్క్రోల్ అవుతూ ఉంటాయి నెంబర్స్, స్క్రోల్ అవుతుంటాయి. సార్తో మాట్లాడాను, భయపడదు ప్రకాష్, చాలా భరోసా ఇచ్చారు. హండ్రెడ్ పర్సెంట్ తగ్గిపోద్ది నీకు, చాలా జాగ్రత్త చేయాలి, చాలా కఠినంగా చేయాలి. చేయడం అంటే ఏదో చేయడం కాదు కానీ కరెక్ట్ ఫుడ్ తీసుకోవాలి, ఆ విధంగా చెప్పారు. సరే ఇంత అమౌంట్ అవుద్ది ఇట్లా నేను క్లారిటీ వాళ్ళ టీం ఉంది ఇంత మాట్లాడారు. మాట్లాడిన తర్వాత కొద్ది రోజులు నేను కొద్ది మా మేస్త్రిని వాళ్ళని వీళ్ళని అందరిని కొంచెం కనుక్కునేసి డబ్బులు ఎంత ఏమనేసి కనుక్కునేసి అంతా సెట్ చేసుకొని పంపించడం జరిగింది. పంపించిన తర్వాత వాళ్ళు చెప్పి వాళ్ళు పంపించిన వెంటనే ఒక వారానికి వచ్చింది కిట్ అంతా. ఆ కిట్టే చాలా పెద్దగా రెండు బాక్సులుగా ఇంటికి వచ్చేసాయి, డోర్ డెలివరీ. డోర్ డెలివరీ చేసి ఇంకా సోమవారం నుంచి సెప్టెంబర్ ట్వంటీ థర్డ్ ఆ రోజు నుంచి కోర్స్ స్టార్ట్ అయింది. ఆ రోజు నుంచి మూడో week, first week second week కాకుండా థర్డ్ వీక్లోనే నాకు చూపు అనేది చాలా.
క్లియర్గా కనిపించింది.
ఈ లైటింగ్ కూడా చూడలేను అంతకుముందు.
ఓకే.
మొబైల్ చూడలేను, టీవీ చూడలేను, ఆ పిల్లల్ని చూస్తే బాధ తట్టుకోలేకపోతున్నాను, ఎవరితో చెప్పుకోలేను. ఈ
షుగర్ రావడం రావడమే కంటి మీద ఎఫెక్ట్ చూపిస్తుందా అండి?
రావడం కాదు, ముందు ముందు ఆ ఎఫెక్ట్ వస్తేనే కదా చూసుకుంటున్నారు. ఇప్పుడు తనకి ఏమైందంటే ఆ కంటి చూపు తగ్గిపోయి పెయింట్ అయితే ఎప్పుడైతే వేసుకోలేకపోతున్నాడో, అటు మెట్లు ఎక్కలేకపోతున్నాడు, పని చేస్తే నీరసం, కింద కూర్చుంటున్నాడు, అక్కడ మేస్త్రి కనిపెట్టేశాడు ఏదో జరుగుతుందని. ఆయన కూడా షుగర్ అనుకోలేదు, షుగర్ అనుకోలేదు, ఏదో ఏదో జరుగుతుంది అనుకున్నారు. చాలా మందికి ఏంటంటే ఈ కంటి చూపు అనేది ముందే ప్రాబ్లం వచ్చేస్తుందండి. అట్లా వచ్చింది, అది చాలా అది చాలా ఫాస్ట్గా పోయింది దీంట్లో. మరీ చాలా ఓవర్గా అయితే తప్ప ఒక ఎయిట్ సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ డ్యామేజ్లు ఉన్నప్పుడు చాలా ఫాస్ట్గా రికవరీ అవుతారు. తను కూడా అట్లా అయ్యాడు. అంటే మూడో రోజు మూడో వారం తెలిసిపోయింది అతనికి, అరే మొన్నదా కనపడలేదని పెయింట్ వేయలేకపోతున్నాను, సో ఇప్పుడు నేను పెయింట్ వేయొచ్చు ఇక. నన్ను కూడా ఒక క్వశ్చన్ వేశాడు, నేను చాలా కూల్ చేసుకొని బతికేవాడిని, నేను ఎలా నేను ఇప్పుడు ఇదంతా అంటే నేను ఒకటే చెప్పాను, నువ్వు ప్రకాష్ ఒక రెండు వారాలు మాత్రం ఇంటి దగ్గర ఉండు, జాగ్రత్త చేసుకో, ఎందుకంటే ఇక్కడ యోగా, మెడిటేషన్, ఫుడ్ ఇన్ని తీసుకోవాలి నువ్వు. నువ్వు ఇది కరెక్ట్ చేసుకున్నావు అంటే మూడో వారం నుంచి నువ్వు పోయి ఏం పని చేసావు అంతకుముందు అంతకన్నా ఎక్కువ చేయగలుగుతావు, అంత స్టామినా వస్తుంది ఇంట్లో, అంత యాక్టివ్గా ఉంటావు అని చెప్పడం జరిగింది.
టూ వీక్స్ మీరు ఇంట్లోనే ఉండి ఈ ఫుడ్ తీసుకున్నారా?
అవునండి.
ఓకే. సో ఇట్లా చేంజెస్ ఎట్లా తెలుసుకున్నారు మీలో?
కొద్ది కొద్దిగా చూపు అనేది చాలా కంట్రోల్ వచ్చింది.
ఓకే.
కాళ్ళ దగ్గర ఇవన్నీ కాళ్ళని పగులు ఉన్నాయి, ఈ కాళ్ళన్నీ బాగా వచ్చేసినాయి,
మచ్చలు మచ్చలు.
ఓకే.
ఈ ఇన్ని ఇట్లుండేవి కదా, మామూలుగా వర్క్ చేస్తుంటాం కదా, మామూలుగా అట్లా ఉండవు, అంత పగిలిపోయి అట్లంతా వస్తాయి.
ఆ! ఆ!
చాలా చేంజ్ వస్తున్నాయి. ఇవన్నీ నొప్పులు ఉండేవి, పెయిన్స్ అనేది ఉన్నాయి,
ఓకే. హ్మ్.
ఇప్పుడు నీకు
మోకాళ్ళు ఇవన్నీ చాలా.
హ్మ్.
షుగరు ముందు ఎంత ఉంది, హెచ్బిఏవన్సీ ఎంత ఉంది?
హెచ్బిఏవన్సీ ఫస్ట్ లెవెన్ ఉన్నింది మేడం.
హ్మ్.
ఈ కోర్స్ తీసుకోవటం వల్ల ఇంకా కోర్సు కూడా పూర్తి కాలేదు.
హ్మ్.
మొన్నటికి లాస్ట్ వీక్ ఏమో హెచ్బిఏవన్సీ సెవెన్ వచ్చేసింది మేడం.
హ్మ్.
అంతకుముందు బిఫోర్ ఫాస్టింగ్ షుగర్ వచ్చేసి త్రీ ఫిఫ్టీ ఉన్నింది, ఇప్పుడు వన్ టెన్కి వచ్చింది మేడం షుగర్.
హ్మ్. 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 ఓకే. ఎలాంటి డైట్ ఇచ్చారు వాళ్ళు?
అదే మేడం, ఒక కిట్ వస్తుంది మేడం.
హ్మ్.
ఆ కిట్ ప్రకారము నేచర్ మంత్ర కొన్ని పౌడర్లు వస్తాయి.
హ్మ్.
అవి మళ్ళీ బిఫోర్ జ్యూస్ ఒకటి వస్తుంది, చాలా అద్భుతంగా ఉంటుంది అది జ్యూస్, మార్నింగ్ జ్యూస్.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ జ్యూసే చాలా వరకు కంట్రోల్ అవుతుంది మేడం.
కష్టంగా ఉంటుందా ఫుడ్ తినడం లేకపోతే?
చాలా ఈజీ మేడం ఫుడ్ తీసుకోవటం కాబట్టి ఎలాంటిది ఇది లేకుండా.
హ్మ్. హ్మ్.
అసలు మెడిసిన్ కూడా ఆపేసాను ఇప్పటి నుంచి.
హ్మ్.
చారు మాట్లాడుతున్నాను.
ఓకే. అలోపతి మెడిసిన్ ఆపేశారా అప్పుడు? ఇంకా
అలోపతి అవి మా మానేశాను మేడం.
మానేశారు. ఓన్లీ డైటే ఇంకా.
సార్ చెప్పారు Only diet,
Okay. Non veg అలాంటివి
నాన్ వెజ్ అలాంటివి ఏం లేవు మేడం, ఏం లేవు.
ఏం లేవు. అంటే యోగా అలాంటివి?
అవి ఉన్నాయి మేడం,
ఓకే. మళ్ళీ అవి కూడా మ- వీళ్ళ డైట్లో భాగమేనా? మీన్స్ వీళ్ళు చెప్పే నేచర్ మంత్రాలు.
భాగమే మేడం. యోగా, మెడిటేషను ఇవి భాగమే.
ఆ, ఓకే. ఎన్ని గంటలు చేసేవాళ్ళు?
ఉదయం వన్ అవర్ అవుద్ది మేడం, వన్ అవర్ అవుద్ది.
ఆ, ఓకే. ఇప్పుడు ఎంత ఎంతకొచ్చింది?
ఇప్పుడు వన్ టెన్కి ఉంది మేడం.
అయితే టూ మంత్స్లో తగ్గిపోయింది మీకు.
తగ్గిపోయింది
టూ మంత్స్ కూడా ఇంకా కాలేదు మేడం,
ఓకే, వన్ మంత్లోనే తగ్గిపోయిందా అయితే మీకు?
అంతే,
one and half month.
ఆ, ఆహా.
one and half month అంతే. వన్ అండ్ హాఫ్ మంత్ ఏంటండి, వన్ వీక్లో తగ్గిన వాళ్ళు కూడా ఉంటారు.
ఆ, అవునా? వన్ వీక్లో తగ్గిన వాళ్ళు.
వన్ వీక్లో తగ్గిన వాళ్ళు ఉంటారు.
ఓహో, సూపర్ కదా.
అన్నీ వాళ్ళ కండిషన్ బట్టి, వాళ్ళ సైకలాజికల్, వాళ్ళ మానసికమైన పరిస్థితిని బట్టి చాలా ఫాస్ట్ రిజల్ట్స్ వస్తాయి.
ఆ,
కొన్ని కొన్ని లేట్ అవుతూ ఉంటాయి, అటు ఇటు అన్నీ ఉంటాయి. తనది మాత్రం టూ మంత్స్ కాకముందు ఇలా వచ్చే రిజల్ట్స్ మీడియంగా ఉంటాయి.
ఓకే. ఓకే. ఓకే.
ఇంతకన్నా లేట్ అయ్యి ఒక ట్వంటీ థర్టీ పర్సెంట్ ఉంటాయి. ఫాస్ట్గా వచ్చే కూడా ఉంటాయి, వన్ వీక్ టెన్ డేస్, అవి ఒక ట్వంటీ పర్సెంట్ ఉంటాయి.
ఉమ్.
ఇట్లా రకరకాలుగా వాళ్ళ వాళ్ళ పొజిషన్ బట్టి, వాళ్ళ తీసుకునే దాన్ని బట్టి, చేసి కోర్స్ చేసేదాన్ని బట్టి ఇవన్నీ ఆధారపడి ఉంటాయి.
ఓకే. ఇప్పుడు తను ఎన్ని డేస్ వరకు వాడాలి ఇంకా? ఆ, ఇదే ఫాలో అవ్వాలి డైట్?
ఇప్పుడు ఈ కోర్సులో టూ మంత్స్ అనేది పక్కాగా మేము ఇచ్చిన నైంటీ పర్సెంట్ రా మెటీరియల్ అనేది టూ మంత్స్కి ప్లాన్ చేస్తాం.
ఉమ్.
ఇక్కడైనా అంతే, అక్కడైనా అంతే. అక్కడ టూ మంత్స్ అయిన తర్వాత ఇంకొక టూ మంత్స్, ఇప్పుడు హెచ్బిఏవన్సీ ఏదైతే త్రీ మంత్స్ ఆవరేజ్ తీస్తారు కదా, అట్లా ఈ ఫుడ్ కూడా మేము ఏం చెప్తామంటే టూ మంత్స్ అన్నీ తగ్గినా కూడా, ఇన్ కేస్ వన్ వీక్లో తగ్గినా, లేకపోతే టూ వీక్స్లో తగ్గినా, లేకపోతే టూ మంత్స్లో తగ్గినా ఇంకొక టూ మంత్స్ జాగ్రత్తగా ఉండమంటాం.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఎందుకంటే బాడీ అంతా అప్పటికి మొత్తం రావాల్సిన మార్పులు అన్నీ వచ్చేస్తాయి.
ఉమ్.
కణాలు, బ్లడ్ కొంత కంప్లీట్గా మంచి ప్యూర్ బ్లడ్, ప్యూర్ కణాలు వస్తాయి టూ ఒక ఫోర్ మంత్స్ తీసుకుంటే.
ఉమ్. ఉమ్.
అంత ఇంత కఠినంగా, ఇది కూడా కఠినంగా ఉండదండి. మేము కొంచెం కఠినంగా చెప్తాం చెప్పేటప్పుడు, కఠినంగా చెప్తేనే వాళ్ళు కరెక్ట్గా చేయగలుగుతారని.
ఉమ్. ఉమ్. ఉమ్.
ముందు చాలా ఈజీ, చాలా టేస్ట్ అని చెప్పాం, ఓకే బాగానే ఉంటాయి మీకు అని చెప్తే వాళ్ళు, కానీ వాళ్ళు ఏమనుకుంటారంటే ఇది కొద్ది కఠినంగా ఉంటుంది, అయినా రోగం జబ్బు తగ్గాలి కదా అనుకుంటారు.
ఉమ్. ఉమ్.
కానీ తర్వాత ఏముందని బాగా ఈజీగానే చేసాం కదా అని ఉంటాయి.
ఉమ్.
అక్కడ ఏం ప్రాబ్లం ఉండదండి, చాలా మనం ఇంట్లో చేసుకున్నట్టే ఉంటాయి అంతే.
ఉమ్. ఓకే. ఓకే.
కాకపోతే కొద్ది టైం టు టైం తీసుకోవాలి, యోగా, మెడిటేషన్, ఇవన్నీ ఒక ఏంటంటే ఒక ట్రయాంగిల్, ఈ మూడు కం కాంబినేషన్ తోటి మనం ఈ కోర్సు ఆధారపడి ఉంటుంది.
ఉమ్. అంటే డైట్ చేసేటప్పుడు ఇంట్లో ఉండాలంటారా?
ఓన్లీ ఒక టెన్ డేస్, మరి ముఖ్యంగా ఒక నాలుగైదు రోజులు.
ఒక్క టెన్ డేస్. ఓకే.
ఎందుకంటే యోగా, మెడిటేషన్ వీళ్ళు వదిలేసి వెళ్ళిపోయారు అనుకోండి, అట్లే అశ్రద్ధగా వెళ్ళిపోతారు.
హ్మ్.
అందుకే కోర్సులో మేము జాయిన్ అయినప్పుడే చెప్తాం, వీలైతే ఒక IT professionals ఇలా ఉంటారు కదా, ఎక్కువ పని చేసుకునే వాళ్ళు, వాళ్ళకి ఏం చెప్తామంటే కనీసం ఒక వన్ వీక్ లీవ్ పెట్టినట్టు కుదరదండి, మేము చాలా బిజీ ఉంటామంటే కనీసం త్రీ డేస్.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే అవన్నీ మొదలు పెట్టాలి. మీరు మీరు మొదలు మీరు అంతా ఈ మూడు రోజులు వన్ వీక్లో మొదలు పెట్టకపోతే మీరు తర్వాత ఇంకా మొదలే పెట్టరు, ఇంకా ఫుడ్ తీసుకుంటారు, అవి రెండు వదిలేస్తారు.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
మరి బ్లడ్ సర్క్యులేషన్ మంచిగా అవ్వాలి, అక్కడ మన సైకలాజికల్గా మనకు ఉన్న టెన్షన్లు తగ్గించుకోవాలి. ఇప్పుడు ఇంకోటి కూడా అండి, ఈ కోర్సు ఇది తగ్గేదాకా కాదు, ఇది డిజైన్ చేసింది ఎట్లా అంటే లైఫ్ లాంగ్ ఉంటుంది ఇది. ఇంకా ఇంకా షుగర్ అనేది వీళ్ళకి ఇప్పుడు దాకా తెలియ తెలియకుండా వచ్చింది.
హ్మ్.
ఏదో కళ్ళు కనపడిపోతే నడవలేకపోతే చూయించుకుంటే షుగర్ ఉంది, అదేందో తెలియదు.
హ్మ్.
ఇప్పుడు వాళ్ళకి తెలిసి వచ్చింది, ఇప్పుడు తెలిసి వెంటనే చెప్పిద్ది అది ఒక ఒక ఇరవై పాయింట్లు పది పాయింట్లు పెరంగంలోనే ఇవాళ ఏదో జరిగింది అనేది వాళ్ళు తెలిసిపోతుంది, వెంటనే కంట్రోల్ చేసుకునేలాగా ఉంటుందండి.
హ్మ్. హుహుహుహు.
ఈ జీవితంలో రాదు ఇక సమస్య.
హుహుహుహు.
వాళ్ళు తప్పులు చేసి తెలిసి తప్పులు చేస్తారు ఇంక అంతే, తెలియకుండా జరగదు.
హ్మ్. అంటే జీవితాంతం కొన్నింటికి దూరంగా ఉండాలంటారా?
ఇంకా దూరం ఏం లేదు, ఇప్పుడు నాన్ వెజ్ తినొచ్చు, తర్వాత తర్వాత తినొచ్చు.
నాన్ వెజ్ తినొచ్చు. ఓకే.
దానివల్ల నాన్ వెజ్ వల్ల నష్టం ఉండదండి, వేరే నష్టాలు ఉంటాయి దాంతో.
ఓకే.
అందుకని అవన్నీ అర్థమైద్ది. ఇప్పుడు అది వద్దని చెప్తామండి, అదేమన్నా మంచిదా మనకి?
ఆల్కహాల్ తీసుకునే వాళ్ళు ఉంటారు కొంతమంది. ఓకే. హ్మ్.
ఆల్కహాల్, స్మోకింగు ఇట్లాంటివి వద్దనే చెప్తాం.
హ్మ్. హ్మ్.
దానివల్ల అన్ని నష్టాలే.
హ్మ్.
నాన్ వెజ్ తర్వాత నాన్ వెజ్లో అన్ని నష్టాలు ఉండవు, డైజెషన్ సిస్టంలో కొంత లోపం వచ్చింది అనేది చెప్పడం జరిగింది అంతే, దాన్ని వద్దని నేను చెప్పం.
ఓకే.
కానీ ఈ వ్యసనాలు మాత్రం వద్దనే చెప్తాము. వాళ్ళు మానుకుంటారు కూడా, ఎంత స్మోక్ చేసేవాళ్ళు డ్రింక్ చేసేవాళ్ళు కూడా వన్ వీక్ టెన్ డేస్లో వాళ్ళకు కూడా చెప్తాం, ఏ పద్ధతిలో మానుకుంటే మీరు ఈజీగా కంట్రోల్ అయిద్ది, టెన్ డేస్లో మీరు ఎట్లా మానుకోవచ్చు అని చెప్తే, అంటే పట్టుదలగా ఉంటారు కదండి, అంత పెద్ద ప్రాబ్లంతో సఫర్ అయితే వస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు ఆటోమేటిక్గా ఏంటంటే వాళ్ళు వింటారు. అప్పుడు మామూలుగా చెప్తే విన్నారు, కానీ ఆ టైంలో వాళ్ళకి మనం ఇన్స్పైర్ చేస్తాం, ఇక్కడ కోర్సు ఇవన్నీ చెప్తాం, ఏ రకంగా దాన్ని కంట్రోల్ చేసుకోవాలి, రోజుకు రోజు మార్పులు ఎట్లా చేసుకోవాలి, ఇవంతా చెప్తాం కాబట్టి ఈజీగా వాళ్ళు చేసుకోగలుగుతారు.
మీరు మీకు డయాబెటీస్ వచ్చినప్పుడు చాలా కుంగిపోయారు. ఆల్రెడీ మీకు పేరెంట్స్ లేరు. మీ ఆ!
అవునండి.
ఆ తర్వాత మీ చిన్న పిల్లల్ని మీ చిన్న చిన్న పిల్లలు మీకు మీ ఏజ్ కూడా ఎక్కువ ఏం లేదు. Just thirty seven years old.
అవునండి.
ఇప్పుడు ఆహ్, అంత కుంగిపోయి, అంత ఏడ్చి నా పిల్లల పరిస్థితి ఏంటి అనుకుని, ఆ తర్వాత కంప్లీట్‌గా ఒక వన్ అండ్ హాఫ్ మంత్ కూడా కాకముందే మీకు డయాబెటీస్ మొత్తం తగ్గిపోయింది. ఆహ్, ఎట్లా అనిపిస్తుంది మీకు ఈ పరిస్థితి తలుచుకుంటే?
వన్ అండ్ హాఫ్ మంత్లో చాలా ఫేస్ చేశాను మేడం. ఆ టైంలోనే మా చెల్లెలి పెళ్ళి మాటలు, వాళ్ళ ఇంటికి వెళ్ళడము, వాళ్ళు మా ఇంటికి రావటము, ఈ చూపులు ఇవన్నీ జరుగుతున్నాయి బెంగళూరులోనే. మరి ఊర్ల నుంచి ఆడికి, అక్కడ ఊర్లో నుంచి బెంగళూరుకి జరుగుతూ ఉన్నాయి.
హ్మ్.
ఈ విషయం తెలిసిన తర్వాత మా చిన్నాయన కానీ మా మా తమ్ముడు కానీ సరే ఎవరు కూడా నాతో అప్రోచ్ అవ్వలేదు. వీడికి షుగర్ ఉంది, వాళ్ళు ఏమైనా పెళ్ళి క్యాన్సిల్ చేస్తారేమో అని చెప్పేసి చాలా ఇదిగా నన్ను ఇదిగా అసలు ఫోన్ కూడా మాట్లాడడం లేదు మేడం.
అయ్యయ్యో! హ్మ్.
వాడితో వద్దులే అన్నట్టుగా గమ్ముగా అన్నట్టుగా వాళ్ళు ఉనిండ్రు.
హ్మ్.
సర్లే అని చెప్పేసి నేను గమ్ముగా ఈ కోర్సు చేసుకుంటా ఉన్నాము. ఇప్పుడు దేవుని దయవల్ల బాగా నార్మల్కి వచ్చేసింది.
హ్మ్.
ధైర్యంగా రేపు వెళ్తాను మేడం, మ్యారేజ్కి వెళ్తాను.
హ్మ్.
మా చెల్లెలు కూడా మాట్లాడుతుంది, ధైర్యంగా రేపు వెళ్తాం మేడం.
హ్మ్. ఓకే.
అన్నయ్య అంటే ఆయననే బాధ్యతగా ఉండి తనే చూసుకోవాలి. మీ చెల్లి పెళ్లి దగ్గరుండి జరిపించాలి.
తప్పకుండా మేడం.
అసలు మళ్ళీ మీ పెళ్లి మీ చెల్లి పెళ్లి దగ్గరుండి చూస్తారని ఎక్స్పెక్ట్ చేశారా మీరు అసలు?
అనుకోలేదు మేడం, అనుకోలేదు. పోతాను ఇన్ని ఈ విధంగా ఉండా కదా అని ముందు అనుకోలేదు. ఈ కోర్స్ స్టార్ట్ అయిన నుంచి రోజు రోజుకి చాలా మార్పు వస్తూ ఉన్నింది. ఇంకా పోవడమే, హ్యాపీగా పెళ్ళికి పోవటం.
పోతావా? కరెక్ట్, ఖచ్చితంగా
ఖచ్చితంగా పోతాను,
ఓకే.
Hundred percent.
Hundred percent పెళ్ళికి పోతాను, పనికి పోతాను.
ఒకవేళ వాళ్ళు రానిరు అక్కడికి పోయిన తర్వాత నువ్వు ఎందుకు వచ్చావు?
రమ్మంటాను. వాళ్ళకి ఏమైనా షుగర్ ప్రాబ్లం ఉంటే వాళ్ళు కూడా తీసుకొని వస్తాను సార్, నేచర్ మంత్ర తీసుకొస్తాను.
అంత అంత నమ్మకమా?
అంత నమ్మకం, కాన్ఫిడెంట్గా వచ్చేసి ఇప్పుడు వన్ టెన్
ఓకే ఓకే ఓకే. కానీ ఇందులో బాధ నాకు దుఃఖం వస్తూ ఉంటుందండి. ఇది ఎలా అంటే మొన్న ఇప్పుడు ఇక్కడికి వచ్చే వరకు కొంచెం ఎమోషన్స్ తగ్గుతూ ఉంటాయి. ఫోన్లో మాట్లాడినప్పుడు ఫ్రీగా ఉంటారు కదా. చాలా కొన్ని కొన్ని అయితే నేను కూడా చాలా కళ్ళకి నీళ్ళు తిరిగిన సందర్భాలు. ఇప్పుడు ఇక్కడేమో ఎవరు రమ్మని వాళ్ళ బాధ ఏంటంటే వాళ్ళ ఏదో ఇతని మీద కోపంతో కాదు, ఏదో ఎందుకంటే ఊర్లలో చాలా పుకార్లు పెడతారండి, వీళ్ళకుంటే వాడికి కూడా వచ్చి ఉంటుంది అని.
కాదు, చెల్లి పెళ్లి చెడిపోవద్దు అని. ఆ! ఆ! ఆ!
ఎందుకు ఒక అమ్మాయిల పరిస్థితి ఎట్లా ఉంటుంది, ఇప్పుడు కూడా ఏం మారలే మన సమాజం.
ఊళ్ళల్లో అట్లాగే ఉంటది. అవును. అవునవును.
అప్పుడు ఎలా ఉందో అలాంటి దుఃఖమైన బాధాకరమైన లైఫ్లే ఉంటాయి అక్కడ.
అవును.
కట్నాలు ఇవన్నీ అట్లే జరుగుతున్నాయి. మనం ఇక్కడ ఏదో గ్లామర్గా చెప్పుకుంటున్నాం.
హ్మ్.
అయితే ఇక్కడ ఏంటంటే నన్ను ఎక్కడ ఇదైపోయానంటే నేను అక్కడ అందరూ తనని ఆహ్వానించట్లేదు, చర్చలు చేయటం లేదు, లేకపోతే మాట్లాడట్లేదు.
అవును.
ఎందుకంటే అక్కడికి వస్తే ఏం జరిగిద్దో, వాళ్ళు వేరే నెగిటివ్ కాదు అది, అక్కడ ఏమైనా జరిగిద్దేమో, ఎందుకంటే అమ్మాయి పెళ్లి కాస్త అయిపోతే బాగుండదని వాళ్ళు చూస్తున్నారు.
హ్మ్. ఆ! ఆ! చెడిపోద్దేమో అని వాళ్ళ భయం అంతే.
అక్కడ అసలైన సెంటిమెంట్ ఏంటంటే ఆ చెల్లికి ఫోన్ లేదు.
ఆ!
ఆ చెల్లి వాళ్ళ పెద్దమ్మ ఫోన్ ఎవరిదో ఫోన్ తీసుకొని, అన్న నువ్వు ఖచ్చితంగా రావాలి నా పెళ్ళికి, నువ్వు రాకపోతే చిన్నప్పటి నుంచి ఇది చాలా తల్లిదండ్రులు లేకపోవడం అన్న అంత సెంటిమెంట్స్
హ్మ్. అన్నయ్య అని
అమ్మాయిని బాగా
ఉంటాయి కదా, నువ్వు
పెంచాడు గదా!
చూసుకునే విద్య బాగా
రావాల్సిందే వదినని తీసుకొని అని అక్కడి నుంచి అమ్మాయి ఇక ఎంత ఎటువంటి సెంటిమెంట్ ఫేస్ చేశారో.
ఆ! ఆ! అదే. ఆ!
ఇప్పుడు నేనేం చెప్తున్నానంటే నువ్వు పో, నేను కూడా పొమ్మని చెప్తున్నానండి.
ఆ!
తను పోతాను అన్నాడు, పో అంతే. ఎందుకంటే షుగర్ అనేది తగ్గుతుంది అనేది ఇక హండ్రెడ్ పర్సెంట్ తెలిసినప్పుడు దానికి భయపడటం ఎందుకని నేను చెప్తున్నాను.
హ్మ్. మీ ఊళ్ళో ఇంకా వేరే వాళ్ళుంటారు. వాళ్ళకేమైనా ఉన్నా గాని వచ్చి అది డైట్ తీసుకొని వాళ్ళు కూడా రికవర్ అవుతారు గదా మీ వల్ల.
అదేమన్నా
సో, భయపడాల్సిన అవసరం
తప్పకుండా చెప్తాను మేడం,
అవును.
ఏముంది? ఏమీ లేదు.
తప్పకుండా చెప్తాను మేడం.
హ్మ్. ఓకే. ఇప్పుడు ప్రకాష్ అంటే just thirty seven years old and మీ దగ్గరకొచ్చేసరికి అప్పుడప్పుడే షుగర్ వచ్చింది ఆయనకి. కనుక ఆహ్, ఆ!
రెండు నెలలు అయింది అప్పటికి, రెండు నెలలు సుమారు అయింది.
ఒక టూ మంత్స్ అయింది.
అవును,
సో, తగ్గిపోయింది. కానీ కొన్ని సంవత్సరాల నుంచి కూడా డయాబెటిస్‌తో బాధపడుతున్న వాళ్ళుంటారు.
ఉంటారు ఉంటారు ఉంటారు.
ఏజ్డ్ పీపుల్ ఉంటారు. సో, మరి వాళ్ళకి తగ్గడానికి ఎంత టైం పడతది?
అది ఏజ్ తోటి సంబంధం ఏమి ఉండదండి.
ఆ!
ఇప్పుడు ప్రకాష్కి వచ్చినట్టు అరవై సంవత్సరాలు డెబ్బై సంవత్సరాలు కూడా నార్మల్కి వస్తుంది
కానీ చాలా సంవత్సరాల పాటు వాడాలా ఏంటి ఈ డైట్?
కొంతమంది. అట్లేం లేదు వాళ్ళకి, కాకపోతే ఇంకొక నాలుగు వారాలు అటు ఇటుగా ఉంటుంది అంతే.
ఆ! ఆ!
వాళ్ళకి ఏం లేదండి, ఏజ్ తోటి సంబంధం లేదు ఇది. వాళ్ళకి ఏం ఉండాలంటే ఉత్సాహం ఉండాలి, నేను తగ్గాలి, మళ్ళీ నా పనులు నేను చేసుకోవాలి, నార్మల్ లైఫ్ ఉండాలి అనేది. ఇప్పుడు ఎందుకంటే ఒక సిక్స్టీ సెవెంటీ దాటిన తర్వాత వాళ్ళు ఎట్లా అంటే ఒక డిప్రెషన్కి వెళ్ళిపోయి ఉంటారు ఈ జబ్బులతోటి.
హ్మ్. హ్మ్.
అది ఉంటే చాలా టైం తీసుకుంటుంది వాళ్ళకి.
హ్మ్.
మేము అదే చెప్తాం, మీరు ఉత్సాహంగా ఉండండి, మీరు అసలు ఒక ఇరవై సంవత్సరాల లైఫ్ వెనక్కి వెళ్ళిపోతారు. మీకు అరవై ఉంది అంటే డెబ్బై ఉంది అంటే ఇరవై సంవత్సరాల ముందు నలభై యాభైకి వెళ్ళిపోతారు మీరు, అంత ఆరోగ్యంగా మీరు ఉంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ మీరు ఉత్సాహంగా చేయాలి కోర్సు.
హ్మ్.
అని వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళతో కూడా మాట్లాడుతాను. ఇప్పుడు ఒక వాళ్ళ తండ్రి తల్లి చేశారనుకోండి, పిల్లలతో మాట్లాడిస్తాను నేను, మీరు కోఆపరేట్ చేయండి వాళ్ళకి. వాళ్ళని ఏదో ఇంట్లో ఏవో ఉంటాయి, అన్ని సమస్యలు ఉండొచ్చు, కానీ వాళ్ళు ఎందుకు చేస్తున్నారు పాపం తగ్గటానికి ఇంత ఖర్చు పెడతారు, మేము ఇంత ఇన్నిసార్లు మేము శ్రమ ఇంత ఉంటాయి కదండి. మీరు అట్లా కాదు, వాళ్ళకి కోఆపరేషన్ చేయండి. ఈ రెండు నెలలు మంచిగా సహకరించండి, వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటారు, మీకే చేసి పెడతారు వాళ్ళు. అంత అటువంటి మార్పులు వస్తాయి ఇక్కడ. అట్లా చెప్పి ఆ రకంగా ఫ్యామిలీ ఫ్యామిలీ మొత్తం అంత మాట్లాడించిన తర్వాతనే వాళ్ళతో చేపిస్తామండి. అందుకని రిజల్ట్ వాళ్ళ ఎన్ని సంవత్సరాల నుంచి షుగర్ వచ్చిందనే దాన్ని బట్టి ఉండదు, వాళ్ళ మానసికమైన పరిస్థితిని బట్టి మనం ఎట్లా ఫుడ్ అన్ని కరెక్ట్ చేస్తాం కదా, చాలా ఫాస్ట్ కూడా వాళ్ళకు కూడా వచ్చిందండి. ఎవరికైనా ఏం అట్లే ఉండదు, ఏజ్తో సంబంధం లేదు.
Right, thank you so much Prabhakar గారు. మాకు మీ వల్ల నేచర్ మంత్ర గురించి తెలిసింది. ఎంతో మంది అంటే మొండి రోగాలతో కొన్ని జీవితకాలం రోగాలతో సఫర్ అవుతూ ఉంటారు, వాళ్ళకి పూర్తి పరిష్కార మార్గం చూపిస్తున్నారు కాబట్టి thank you so much for coming our studio అండి. Thank you, thank you Prakash గారు.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.